ఫ్రెండ్స్, ఈ బకెట్లో బాబుని, ఈ చిన్ని కృష్ణుణ్ణి గుర్తుపెట్టారా లేదా? అయితే ఈ వీడియో చూడండి. హాహా, ఎక్కడో చూసినట్టుంది కదా. అవునండి, మూడేళ్ల క్రితం సరిగ్గా పదాలు పలకటం రాని ఆ బుడ్డోడే ఈరోజు ప్రపంచమంతా తనను చూసి నోరెళ్లబెట్టేలా తయారయ్యాడు. ఏడేళ్ల వయసులోనే సోనీ టీవీ వారి super star singer season త్రీలో తన పాటలతో భూకంపాన్ని సృష్టించాడు. ఒక్క ముక్క హిందీ అర్థం కాని ఈ కేరళ చిన్నారి హిందీ పాటలతో అక్కడున్న జడ్జి neha Kakkar ని, మెంటర్స్నే కాదు, యావత్ బాలీవుడ్ దిగ్గజాలని ఆశ్చర్యపోయేలా చేశాడు. తలపండిన గాయకుల చేత ఔరా అనిపించే పాటలు అలవోకగా పాడి అబ్బురపరిచాడు. సంగీతాన్ని ఇష్టపడే ప్రపంచమంతా సలాం చేసేలా ఎదిగాడు. అతను పాడే విధానం చూస్తే అతనికి హిందీ రాదంటే ఎవ్వరూ నమ్మరు. ఆ పాటలు వింటే అంత చిన్న పిల్లోడు పాడాడంటే చూడని వారు నమ్మరు.
जितनी बार स्टेज पे आते हो शौक ही कर देते हो, विश्वास ही नहीं होता ये छोटा सा बच्चा, इतना सा बच्चा ऐसा गा सकता है।
arunitha यार, तुम जो बोलोगी ना, जो बोलोगी मैं वो करूंगा। ये बच्चा मुझे मेरी टीम में दे दो यार।
ऐसे कैसे दे दूं?
కేరళలోని పర్వత ప్రాంతం రామకల్మేడు ఇడుక్కి దగ్గరి తుక్కుపాలెం అనే ఊరికి చెందిన కేఫోన్ అనే ప్రైవేట్ కంపెనీ ఉద్యోగి సాజిమోన్ సంధ్య దంపతులకి రెండు వేల పదహారులో కోజికోడ్లో పుట్టాడు avirbhav. అతనికంటే ముందు ఆవిర్భవ అక్క anirvahna ఈ పాటల ప్రపంచంలో ఉంది. తను avirbhav ఏడాదిన్నర పిల్లవాడిగా ఉన్నప్పుడు, అంటే రెండు వేల పద్దెనిమిదిలో తెలుగులో z sarigamapa పాటల పోటీల్లో పాల్గొన్నప్పుడు ఆ షో యాంకర్ శ్రీముఖితో కలిసి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా నిలిచాడు. ముద్దు ముద్దు మాటలతో వచ్చిరాని పలుకులతో జడ్జిలను అలరించాడు. అలా ఈ స్వర ప్రపంచంలోకి వచ్చాడు avirbhav.
ఆవిర్భవ్కి తన అక్క మొదటి గురువైతే కోజికోడ్లోని కౌముత్తం ఆనంద్ వద్ద రెండేళ్ల వయసు నుంచే సంగీత సాధన మొదలుపెట్టాడు. విశ్వజ్యోతి పబ్లిక్ స్కూల్లో సెకండ్ గ్రేడ్ విద్యార్థి ఆవిర్భవ్ సంగీతంలో మాత్రం ఏకసందాగ్రాహి. ఒక్కసారి వింటే చాలు శృతి మాత్రమే కాదు సంగతులు సైతం కంఠోపాఠమైపోతాయి. సూపర్ స్టార్ సింగర్కి రాకమునుపే పదుల సంఖ్యలో స్టేజ్ ప్రోగ్రాంలు ఇచ్చిన avirbhav super star singer త్రీలో ఢిల్లీకి చెందిన ఎనిమిదేళ్ల చిన్నారి peehu Sharma తో కలిసి చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. Super star singer season త్రీలో arunitha టీం నుంచి పాల్గొన్న ఆవిర్భవ్ పాడే ప్రతిసారి శ్రోతల అంచనాలకు మించి ప్రతిభ కనబరిచాడు. అలా సంగీత ప్రపంచంలో సాగిపోతున్న avirbhav నేడు క్షణం తీరిక లేకుండా సంగీత ప్రదర్శనలు దేశ విదేశాల్లో ఇస్తూ ఉన్నాడు. కేవలం ఏడేళ్ల వయసుకే దాదాపు మూడు వందల ప్రదర్శనలు ఇచ్చాడంటే అతిశయోక్తి కాదు. ప్రతివారు ఆవిర్భవ్ గానానికి మంత్రముగ్ధులైన వారే. ఏడేళ్ల వయసులో వందేళ్ల క్రిందటి పాటలు, అది కూడా భాష తెలియని పసివాడు శృతి తప్పకుండా పాడటం అంటే అతను వరపుత్రుడు కాక మరేంటి? ఏమంటారు ఫ్రెండ్స్?